ఇది క్రమశిక్షణ నెల కాబట్టి సంగమా, ఈ నెలలో మానకుండా ప్రభు సన్నిధికి వద్దాం. ఆరాధనకు 10 నిమిషాలు ముందే వచ్చేద్దాం. కుటుంబాన్ని దేవుని సన్నిధికి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. క్రమంగా దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఆరాధిద్దాం. వచ్చే ఆదివారం మర్చిపోకండి కుటుంబ ఆరాధన. ప్రతి రెండవ ఆదివారం కుటుంబ ఆరాధన అనగా కుటుంబంగా దేవుని సన్నిధికి రావాలనే ఉద్దేశంతో కుటుంబ ఆరాధన ఏర్పాటు చేయడం జరిగింది. రండి, ప్రతి ఆదివారం క్రమంగా రండి. 10 నిమిషాల ముందే ఆరాధనలో వచ్చి పాల్పంచుకోండి. శ్రేష్టమైన సూటి అయిన ప్రతి ఒక్కరికి అత్యవసరమైన సందేశాలు మీరు వినడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మర్చిపోకండి, మీతో పాటు వస్తూ వస్తూ మరొకరిని తీసుకురండి. ప్రతి ఆదివారం ఉదయం 4 గంటలకు, 6 గంటలకు, 10 గంటలకు, అలాగే సాయంత్రం 6 గంటలకు.
Calvary Temple Gudivada, FCI godowns ప్రక్కన, Mallayapalem railway gate, Bhimavaram road, Gudivada.